తర్వాత రోడ్లు కానివ్వండి వాటర్ ప్రాబ్లం అలాంటివి ఏమి లేదండి వీధిలో అంత క్లీన్గా ఉంది చాలా చక్కగా ఉందని పరిపాలన కూడా ఈ సచివాలయం వ్యవస్థ వచ్చిన తర్వాత మనకి అన్ని వాలంటీర్లు వచ్చి ఇంటి ఇంటి దగ్గర అన్ని సౌకర్యాలు ఏదైనా క్యాస్ట్ అయినా ఇన్కమ్ అయినా బర్త్ సర్టిఫికేట్ అయినా డెత్ సర్టిఫికేట్ అయినా ఏదైనా వాలంటీర్ వచ్చి చూసుకుంటారు మనం కూడా సచివాలయంకెళ్ళకన్నా వాళ్ళే దగ్గర నుంచి చేసుకుంటారు సార్ ఇంత ఇప్పుడు ఈ డెవలప్మెంట్ ముందు ప్రభుత్వం అయితే ఇంత ముందు ఏదైనా ఏ పని కావాలని ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరగడం అది సరిపోయేదండి ఒక క్యాస్ట్ పెట్టామంటే క్యాస్ట్ కోసం పదిహేను ఇరవై రోజులు తిరగాల్సి వస్తుందా మళ్ళీ ఆ ఇయర్ ఒక వంద నూట అవి ఇస్తే కానీ పని అయ్యేది కాదు ఇప్పుడు అలాంటి ఇబ్బంది ఏం లేదు ఇంతకుముందు అది అవుతుంది అయినంత వరకు గ్యారెంటీ లేదు ఇప్పుడు మార్నింగ్ పెడితే ఈవినింగ్ కి క్యాష్ ఇన్కమ్ వస్తుంది మనోహర్ అండి ఇక్కడ ఇక్కడ మాత్రం చాలా బాగుందండి మా విలేజ్ లో మా ప్రెసిడెంట్ గారు అవ్వండి జడ్పీటీస్ వైస్ ప్రెసిడెంట్ ఎవరైనా ఊర్లో ఏ సమస్య వచ్చినా విని వెంటనే ఇంటింటికి వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కరిస్తున్నారు మీ యూత్ అంతా పవన్ జపం పట్టిస్తుంది కదా యాక్చువల్ గా నేను నేను కాకపోయినా మా ఫ్రెండ్స్ అంతా చాలా మంది పాల్గొనే ఫ్యాన్స్ అండి కానీ వాళ్ళ పేరెంట్స్ చెప్పిన ప్రధానం కాకపోతే వాళ్ళు చూసిన అభివృద్ధి మా విజయనగరంలో కోల వీరభద్రస్వామి చాలా అభివృద్ధి చేశారు రోడ్ల నుంచి కొలయిల వరకు ఎక్కడ లేని విధంగా అభివృద్ధి చేశారు దాని ద్వారా యూత్ కూడా వీరభద్ర స్వామికి ఓటు వేస్తారు వాళ్ళు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయినా అవసరం అభిమానం వేరు రాజకీయం వేరు అభిమానం అనేది సినిమా సినిమా వాళ్ళకే రాజకీయం అనేది అలా కాదు మన జీవితాలు ఎవరు మారుస్తున్నారు మన కుటుంబాలకు ఎవరు పోషిస్తున్నారు ఆలోచించి ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ అభిమాని అయినా వైఎస్ఆర్ వైఎస్ఆర్ సిపికి ఓటు వేస్తారు తప్పనిసరిగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు తో పొత్తు పెట్టుకున్నాడు కదా దాని గురించి అసలు పొత్తు పొత్తు వ్యవహారం అవసరం పొత్తు ఉండదండి అతను పొట్టు పెట్టుకునే వేస్టే పొత్తుకుని పొట్టు పెట్టుకుంటే అతను ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు అతను రాష్ట్రానికి రాజకీయంలో పవన్ కళ్యాణ్ ప్రభావితం చేస్తే ఒక విధంగా అతను సింగిల్ గా పోటీ చేయమండి ఒకప్పుడు ఆ చంద్రబాబు నాయుడు ఆ లోకేషన్ పవన్ కళ్యాణ్ తిట్టాడు మా అమ్మని తిట్టారు మా నాన్నని తిట్టారని రాష్ట్రానికి అన్యాయం చేశారని ఇప్పుడు తిరిగి అతనితోనే మళ్ళీ పోటీలో పొత్తి తిరుగుతున్నారు మరి అతను ఒక విధంగా ప్యాకేజ్ స్టార్ అనుకోవాలి పవన్ స్టార్ కాదు రాజకీయాల్లో కూడా డబ్బు కోసం ఆలోచిస్తారు అతను వారాహి అన్నారు వారాహి వాహనం ఒకటే తయారు చేశారు ఒక మీటింగ్ అయినా తిరిగారా ఏటి లేదు ఎప్పుడో సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత ప్రజల్లోకి వస్తారు అంతే యాక్స ముందు వస్తారంటే మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే అధికారంలో ఉన్న అధికారంలో లేకపోయినా ప్రజకు అన్యాయం జరిగిందన్న ఆపదలు ఉన్న వెంటనే వచ్చిన ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి ఈ టీడీపీ మా ఊర్లో రాజకీయం కాదు చెత్త ఆ టీడీపీ వల్ల విజయనగరం రాజకీయంకి వస్తే అశోక్ బాబు టీడీపీ అది ఎలక్షన్ వచ్చి ఏంటంటే బయటకు వస్తారు లేకపోతే లేదు బంగ్లాలో పడుకుంటారు కష్టకాల కరోనాలో కూడా స్వామి అయితే ఇంటింటికి వచ్చి వాళ్ళు వాళ్ళ ఉంచారు బాబు అశోక్ బాబా అందరూ బాబు బాబును పాలించుకోవడానికి తిరుగుతారు కానీ బాబు విజయనగర్కి ఏది చేయలేదు ఒకప్పుడు పెచ్చరు చూడండి మీరు విజయనగరం పెచ్చరు అక్కడికి వెళ్ళడానికి భయం వేస్తుంది ఇప్పుడు ఆ వీరభద్ర స్వామి నీటి చేస్తే ప్రతి ఒక్క విద్యార్థి శ్వేత తీర్చుకోవడానికి అక్కడ కూర్చుంటున్నారు అభివృద్ధి పరంగా అయితే విజయనగరం చూడవసరం లేదు ఈసారి జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై డెబ్బై నూట డెబ్బై పక్కా గెలుచుకుంటారు పోయిన ఎలక్షన్ లో దాదాపు ఐదు వేల మెజారిటీ తోటి గెలిచారు కదా ఆరు వేల నాలుగు వందలు అదే మెజారిటీ వస్తుందా దానికంటే ఎక్కువ దానికన్నా ఎక్కువ వస్తుంది సార్ టెన్ థౌజండ్ అయిపో వస్తుంది టెన్ థౌసండ్ అంటే అసలు ముఖ్యంగా డెవలప్మెంట్ చేసిన ఏంటి మీ విజయనగరంలో లో అయితే స్వామి గారు అయితే ఎక్కడ ఏ సెంటర్ కెంటర్ స్టాచ్యూస్ నెక్స్ట్ వచ్చే రోడ్లు పార్క్స్ మీరు ఇంటర్ కాలేజ్ చదువుకున్నప్పుడు గత మూడు సంవత్సరాలు కింద టౌన్ లోకి వెళ్లాలంటే సైకిల్ మీదైనా బండి మీద చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఇప్పుడు అక్కడ రోడ్డు నిర్మించారు స్వామి రెండు లారీలు సేమే కాగా సింపుల్ వస్తాయి ఎటువంటి రవాణా విధంగా కానీ ఎటువంటి మన బైక్ తో ఎటువంటి ఇబ్బంది ఉండదు మన విజయనగరంలో అక్కడే కదా ఆఫీస్ అవ్వండి బాలాజీ అవ్వండి కాంప్లెక్స్ అవ్వండి ఇక్కడ రోడ్లు చాలా విస్తరణ చేశారు విజయనగరంలో మాత్రం అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది మన విజయవాడలో అయితే జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటది అండి అందరికి మన వైస్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు ఒకప్పుడు క్యాస్ట్ సర్టిఫికెట్ అంటే ఆన్లైన్ లో అప్లై చేయడం పదిహేను రోజులు వేచి ఉండాలి వాళ్ళు ఇస్తారు ఎవరో తెలియదు ఒక విఆర్ఓనో ఊర్లో సెక్రటరీ ఎవరినో బదిలీలు ఆడుకుని అటు బండి ఎక్కువ అక్కడ తీసుకెళ్లి రెండు వందలు మూడు వందలు ఇస్తే మన సర్టిఫికెట్ వచ్చేది కాదు ఇప్పుడు అలా కాదు వాలంటీర్ మన దగ్గరికి వస్తాడు అమ్మా మీ క్యాస్ సర్టిఫికెట్ ఉందా ఇన్కమ్ సర్టిఫికెట్ ఉందా మీకు కావాలా అంటే అతను తీసుకెళ్లి ఆన్లైన్ లో చేస్తారు డేస్ వస్తుంది చాలా మంది చాలా మంది జైలుకి జైలుకి వచ్చిన సీఎం జైలుకి వెళ్ళొచ్చిన సీఎం అలా అక్రమంగా డబ్బు సంపాదించే ఈ స్థాయికి వచ్చింది రాజకీయ అతని మీద రాజకీయ కొతంత్రం పనడం వల్ల ఆ విధంగా అయింది అదే జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి అయితే నిరూపించలే పేమీ అది నిరూపిస్తే అంటే ఇప్పుడు చంద్రబాబు మన నిరూపించారు అతను జైలుకి వెళ్ళి మరి అతను అయింది కదా అతను అయిదే కాదు అంత డబ్బు దెబ్బింది అతనే కదా ఎవరు రాజకీయ నాయకులు కుత్ర కక్షలు లో జరుగుతాయి కానీ ప్రజల ఇచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎన్నో ప్రభుత్వ పథకాలు ఇచ్చాడు ప్రజలందరికి తెలుసు అందరూ ఓట్లు వేస్తారు తప్పనిసరి జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తారు నష్టం జరిగే పరిస్థితి కనపడే ఉండదండి నిన్న నిన్న బీజేపీ కూడా కలిసింది ఏం ఉండదు అసలు ఆ సీట్లు ఎక్కడ వాళ్ళు కూడా అలాగే తెలియదు అసలు ఉండదు గాలికి దెబ్బకి అన్ని అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్